గత పది రోజులుగా మరి మన ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు, కొండా సురేఖ గారి మంత్రి గారి ఆదేశాల మేరకు మరి అక్కడ నేను చాలా బిజీ ఉన్నా. మరి ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, సిద్దిపేట ఏరియాలో అదంతా తిరగవలసిన బాధ్యత నాకు ఉంది కాబట్టి, ఆమె ఇన్ఛార్జి కాబట్టి మరి మేయర్ గారు నేను మరి స్థానిక కార్పొరేటర్ల సాయంతో మీరు చూసిండ్రు, బీజేపీ కార్పొరేటర్ కూడా మనం బడి ఈడికి రావడం జరిగింది. కాబట్టి ఇలా డెవలప్మెంట్ చేసుడే మా ఉద్దేశం. పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇండ్లు కట్టిస్తుడు మా ఉద్దేశం. ఇలా వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఎవ్వరు కూడా రేకుల షెడ్ అవుపడితే మాత్రం అది కొండమురళి బాధ్యత అని తెలియజేస్తున్నా. ఒక్కడు కూడా ఉపన్య అవుపని అంటే కూలగొట్టి వదిలిపెడతా అనుకునేది, మళ్ళా కట్టించే బాధ్యత తీసుకుంటా. అలాగే ఇక మీరు అందరూ వీళ్ళు ధర్నా చేసిన వాళ్ళు ఒకసారి చేతులెత్తండి. ఒకటి రెండు మూడు. మీ ధర్నా చేసిన వాళ్ళందరికీ కూడా నేను ఒకటే ఈత బోధ చేస్తున్నా, పోరాటం చేసే పద్ధతి అది కాదు. ఎందుకంటే నలభై ఐదేళ్ళ నాకు పోరాట అనుభవం ఉన్నది. మరి ధర్నాలు చేసినా, రోడ్ల మీద ఊకున్నా, పోలీస్ స్టేషన్ల ముంగట పదిహేను పదిహేను రోజులు కూర్చున్నా. నేను నూట ఎనభైలో చిన్న ఎవరైతే ఉంటుందో వాళ్ళది ఎంత ఉన్నది ఆర్పీ అయినా చూసి ఆ ఆర్పీ రేటు ప్రకారమే ఇస్తమే తప్ప అందరు కలిపి మాత్రం నేను ఇయ్యా. మొదలే చెప్తున్నా, మిగతాయి అక్కడ ఇస్తా, దూపగుంట్లో ఇస్తా. దయచేసి మీరు ఒకటే ఏదో ఓ మైక్ పట్టుకున్నాం, జనంలో వండి జనం బాధలేనండి.